హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. Hi friends, good afternoon. ఈరోజు కవిత వచ్చేసి ఒంటరితనం అండి. ఒంటరితనం నాకు ఇష్టం. ఎందుకంటే ఎవరు వస్తారు అనే ఆలోచన ఉండదు, ఏదో చేస్తారు అనే ఆశ ఉండదు, ఎవరో వదిలిపోతారు అనే బాధ కూడా ఉండదు. నాలో నేను, నాతో నేను, నాకు నేనే రాజు, నేనే మంత్రి. నిజమే కదండి. ఒంటరితనంలో ఉన్న ఇది ఒకళ్ళతో మోసపోవడం, ఒకళ్ళతో బాధపడడం, ఒకళ్ళ వల్ల ఇబ్బంది పడటం లేకుండా మనకు మనమే ఒక రాజు, ఒక మంత్రి. అంతే కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి చదివి వినిపిస్తాను. ఒంటరితనం ఈ కొటేషన్ పేరు. ఇది నాకు నేను రాసుకున్న కొటేషను. ఒంటరితనమే నాకు ఇష్టం. ఎందుకంటే ఎవరు వస్తారు అనే ఆలోచన లేదు, ఎవరు ఆలోచన ఉండదు, ఎదురు చూస్తారు అనే ఆశ ఉండదు, ఎవరో వదిలిపోతారు అనే బాధ ఉండదు. నాలో నేను, నాతో నేను, నాకు నేనే రాజు, నేనే మంత్రి. Hi friends, good afternoon. కింద మెసేజ్ చేయండి నాకు, మీరు లైవ్లో ఎవరున్నారో తెలుస్తుంది. మీరు అడిగే క్వశ్చన్లకి నేను ఆన్సర్ ఇవ్వగలుగుతాను. హలో ఫ్రెండ్స్, ఈరోజు కొటేషన్ వచ్చి ఒంటరితనం అండి. కొటేషన్ ఒంటరితనం చదువుతున్నాను. ఒంటరితనమే నాకు ఇష్టం. ఎందుకంటే ఎవరు వస్తారు అనే ఆలోచన ఉండదు, ఏదో చేస్తారు అనే ఆశ ఉండదు, ఎవరు వదిలిపోతారు అనే బాధ ఉండదు. నాలో నేనే, నాతో నేనే, నాకు నేనే రాజు, నేనే మంత్రి.
ఫ్రెండ్స్, మీరు అలా లైవ్లో ఉన్నారు, కానీ ఏమైనా మెసేజ్ చేస్తే నేను చదవగలుగుతాను. నాకు ఎవరెవరు ఉన్నారు అనేది తెలియదు. మీరు మెసేజ్ చేశారనుకోండి, కింద నాకు డిస్ప్లే అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి. మీరు ఎవరున్నారో నాకు తెలియట్లేదు. ఈరోజు కొటేషన్ వచ్చి ఒంటరితనం అండి. ఈరోజు కొటేషన్ వచ్చి ఒంటరితనం. ఒంటరితనం నాకు ఇష్టం. ఎందుకంటే ఎవరు వస్తారనే ఆలోచన ఉండదు, ఎవరు ఉండదు, ఏదో చేస్తారనే ఆశ ఉండదు, ఎవరు వదిలిపోతారనే బాధ కూడా ఉండదు. నాలో నేనే, నాతో నేనే, నాకు నేనే రాజు, నేనే మంత్రి. నిజమే కదండి. ఒంటరితనమే ప్రశాంతం. ఎవరికి ఒకళ్ళకి ఇబ్బంది కలిగించము. అలాగే ఒకళ్ళు మన కోసం, మనం వాళ్ళ కోసం బాధపడే అవకాశము ఉండదు. వాళ్ళు మనకి మనశ్శాంతిగా ఉంటుంది. ఎదుటోళ్ళని ఇబ్బంది పెడు, వీడు కాల్ చేసి ఇబ్బంది పెడుతున్నాడు లేదా పక్క నుండి ఇబ్బంది పెడుతున్నాడు అనే సమస్య ఉండదు. అంతే కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆన్లైన్లో ఉన్నారు, కొంచెం మెసేజ్ చేస్తే చదువుతాను. ఎంతసేపు నేనే వాగుడికాయలాగా వాగాలంటే ఇదిగా ఉండదు కదా ఫ్రెండ్స్. కొంచెం మెసేజ్ చేయండి. హలో హలో ఫ్రెండ్స్, హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొటేషన్ వచ్చి ఒంటరితనం. ఒంటరితనం అనే నాకు ఇష్టం. ఎందుకంటే ఎవరు వస్తారు అనే ఆలోచన ఉండదు, ఏదో చేస్తారనే ఆశ ఉండవు, ఎవరు వదిలిపోతారనే బాధ ఉండదు. నాలో నేనే, నాతో నేను, నాకు నేనే రాజు, నేనే మంత్రి. బా, నిజమే కదండి. ఒకరి కోసం మనం ఎదురు చూడవసరంలా, వాళ్ళు రాలేదని బాధపడవసరంలా, వాళ్ళు వదిలేస్తారనే భయం మనకుండదు. నాకు నేనే రాజుని, నాలో నేనే, నాకు నేనే రాజు, నేనే మంత్రి, నేను చేసుకునేదే చట్టం, నేను చేసుకునేదే న్యాయం. ఫ్రెండ్స్, మీరు ఆన్లైన్లో ఉన్నారు, కొంచెం మెసేజ్ చేస్తే నేను చదవటానికి మీకు వీలుగా ఉంటుంది. మీరు నాతో మాట్లాడవచ్చు.
ఫ్రెండ్స్, ఇది నా ఛానలు Naa Ooha Lokam. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలా ఇవ్వడం వల్ల నా ఛానలు 10 మందికి వెళ్తుంది. అలాగే ఇంకా మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకు కూడా షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తారని ఆశిస్తున్నాను. Friends, hello hello friends, ఈరోజు కొటేషన్ వచ్చి ఒంటరితనం అండి. ఒంటరితనం నాకు ఇష్టం, ఎందుకంటే ఎవరు వస్తారు అనే ఆలోచన ఉండదు, ఏదో చేస్తారనే ఆశ ఉండదు, ఎవరు వదిలిపోతారనే బాధ ఉండదు. నాతో నేనే, నాలో నేనే, నాకు నేను రాజు, నేనే మంత్రి. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు చాట్ చేస్తే నేను చేయాలనిపిస్తుంది, మీతో మాట్లాడవచ్చు. ఎక్కడెక్కడి నుంచి నా ఛానల్ ఎంత దూరం వెళ్ళింది అని తెలుసుకోవచ్చు కదా ఫ్రెండ్స్, ఎవరెవరు వస్తున్నారు అని. ఫ్రెండ్స్ ఉన్నారు, బట్ మెసేజ్ చేయడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends. రేపు మరి ఒక కవితతో మీ ముందుకు వస్తాను. Thank you. Bye friends.
ధరణి దేవతలకి.